Madanapalle kidney racket కేసులో దర్యాప్తు వేగవంతమైంది. యమున తల్లి సూరమ్మ ఫిర్యాదుతో మొత్తం ఏడుగురిపై కేసు నమోదైంది. ఈ కేసుతో ప్రమేయం ఉన్న వారిపై హత్య, అలాగే అవయవాల మార్పిడితో పాటుగా మరికొన్ని సెక్షన్ల కింద కూడా కేసులు నమోదు చేస్తున్నారు. ఏ వన్ గా గ్లోబల్ హాస్పిటల్ యజమాని డాక్టర్ ఆంజనేయులు ఉన్నారు. ఏ టూ గా ఆపరేషన్ చేసిన బెంగళూరు డాక్టర్ ఉన్నారు. A three Madanapalle dialysis technician Balu, A four గా Kadiri dialysis centre technician Mehraj ఉన్నారు. అలాగే ఏ ఫైవ్, ఏ సిక్స్ గా మధ్యవర్తులు పద్మ, సత్య పేర్లు నమోదు చేశారు. ఏ సెవెన్ గా సూరిబాబుపై కూడా కేసు నమోదు చేశారు. ప్రస్తుతం పోలీసుల అదుపులోనే నిందితులున్నారు. అటు తిరుపతి రుయాలో యమున మృతదేహానికి ఇంకొక వైపు పోస్ట్ మార్టం కొనసాగుతోంది. మా ప్రతినిధి రాజు లైవ్ లో సిద్ధంగా కనిపిస్తున్నారు. రాజు, పోస్ట్ మార్టం సంబంధించిన రిపోర్ట్ ఎప్పుడు వచ్చే అవకాశం కనిపిస్తోంది? ప్రధానంగా ఏడుగురిని ఫిక్స్ చేశారు ఈ కేసుకి సంబంధించి, కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వండి.
అంటే ఖచ్చితంగా ఎవరైతే నిన్న యమున డెడ్ బాడీని తిరుపతి రుయా ఆసుపత్రి తరలించారో ఇప్పటి వరకు కూడా పోస్ట్ మార్టం పూర్తి కాలేదు. పోస్ట్ మార్టం అయితే కొనసాగుతుంది. అయితే తల్లిదండ్రులు మాత్రం నాలుగు రోజులుగా యమున ఆచూకీ కోసము నిన్నటి వరకు వేచి చూశారు. నేను రాత్రి మదనపల్లి ఆసుపత్రిలో ఆమె డెడ్ బాడీని పోలీసులు చూపించారు. ఆ తర్వాత తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించారు. ఇప్పటి వరకు కూడా శవపరీక్ష అయితే పూర్తి కాని పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా అసలు ఆ శవపరీక్ష అయిన తర్వాత ఆ పోస్టుమార్టం నివేదికలో ఏముండబోతుంది అన్నదే ప్రస్తుతం ఉత్కంఠ. ఒక కిడ్నీ ఉందా, రెండు కిడ్నీలు ఉన్నాయా, అసలు పూర్తిగా కిడ్నీలు రెండు తీసేసి ఎవరికైనా అమ్మేశారా, అసలు ఇప్పటి వరకు తమ డెడ్ బాడీ అప్పచెప్పండి అని చెప్పేసి ఇప్పుడు కూడా బాధిత కుటుంబం అయితే తిరుపతి రుయా ఆసుపత్రిలో తల్లిదండ్రులు నరసింహరావుతో పాటు సూరమ్మ ఉంది. సూరమ్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకే కేసు నమోదు చేశారు. ఇప్పటికే వాళ్ళు విశాఖపట్నం నుంచి వచ్చి రెండు రోజులుగా ఇక్కడే ఉంటున్నారు. ఇప్పటి వరకు కూడా బిడ్డ మృతదేహాన్ని కూడా పోలీసులు అప్పగించలేదు, నిర్లక్ష్యం కొనసాగిస్తున్నారు. దర్యాప్తు మరింత నత్తనడకంగా కొనసాగుతుందని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా అమ్ముకోవడానికే, కిడ్నీ అమ్ముకోవడానికే యమున మదనపల్లికి వచ్చిందా మధురవాడ నుంచి, అసలు మధురవాడ నుంచి మదనపల్లికి ఉన్నటువంటి లింకులేంటి, దీనిపైన పోలీసులు దర్యాప్తు చేపట్టాలని చెప్పేసి ఇప్పటికే బాధిత కుటుంబం ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మన దగ్గర ఎవరైతే యమున తమ్ముడు, తల్లి, తండ్రితో పాటు బంధువులు కూడా ఇక్కడే ఉన్నారు. చెప్పండి, మీ అసలు కిడ్నీ అమ్ముకోవడానికే మీ అక్క ఇక్కడికి వచ్చిందా?
మా అక్క కిడ్నీ అమ్ముకుందో అనేసి మేము అనుకోవట్లేదు సార్. ఎవరో బలవంతం తీసుకొచ్చారో, లేదా తనకి ఏదైనా బ్లాక్మెయిల్ చేసి తీసుకొచ్చారో, లేదంటే తనకి ఏదైనా ఆశ చూపించి తీసుకొచ్చారో మాకు తెలియట్లేదు. తనైతే తన ఓన్గా అయితే రాదని అనుకుంటున్నాం. అంతే.
ఏం కావాలని కోరుకుంటున్నారు మీరు? కిడ్నీ ఉందా లేదా, ఏంటి అసలు ఇప్పటి వరకు మీకు తెలిసిన సమాచారం ఏంటి? పోలీసులు ఏం చెప్పారు మీ దగ్గర?
తన కిడ్నీ ఇలాగా తీశారని చెప్పారు. నాకు అనిపిస్తుంది అంటే ఒక కిడ్నీ తీసారా, రెండు కిడ్నీలు తీసారా, లేదా ఇంకా బాడీ ఇలాగా చనిపోతుంది ఇంకా ఏమైనా పార్ట్స్ కూడా తీసారో తెలియట్లేదు మాకు.
ఇంకా ఏమైనా ఉన్నాయో లేదో పోస్ట్ మార్టం చేస్తారంటే పోస్ట్ మార్టం కూడా ఎవరు రెస్పాన్స్ అవ్వట్లేదు. ఏదో ఒకటి కారణాలు చెప్తున్నారు. ఫస్ట్ అంతా అక్కడ అవ్వలేదు, ఇక్కడ పంపించారు. ఇక్కడ పంపించిన తర్వాత మార్నింగ్ పది కల్లా అయిపోద్ది, మీకు పన్నెండు కల్లా హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పారు. హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పిన తర్వాత ఇప్పుడు పన్నెండున్నర అయిపోతుంది. ఇప్పుడు కూడా బాడీ మీద అసలు ఏం స్టార్ట్ కూడా చేయలేదు ఇప్పటికీ. దీని తర్వాత ప్రాసెసర్ డాక్టర్ రాలేదు, వాళ్ళు రాలేదు, వీళ్ళు రాలేదు, ఏవో కారణాలు చెప్తున్నారు. మాకు ఇక్కడ ఏదో తేడాగా జరుగుతుందని మాకు అనిపిస్తుంది.
అంటే బాధిత కుటుంబం ఖచ్చితంగా అనుమానాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలోనే మన దగ్గర సూరమ్మ, నరసింహారావు వీరిద్దరు తల్లిదండ్రులు, యమున తల్లిదండ్రులు, అసలు ఎప్పుడు వచ్చింది, మీకు ఏం సమాచారం ఉంది ఇచ్చింది, అసలు వచ్చేటప్పుడు పెళ్ళిళ్ళ పద్మ కానీ లేదంటే కాకర్ల సత్య వీళ్ళిద్దరికీ తీసుకొచ్చారని చెప్తున్నారు. వీళ్ళిద్దరికి ఏం పరిచయం ఉందా?
మాకు మాకు తెలియదండి అసలు. అంటే పాప ముందు సాక్షులు చేసేదండి. సాక్షులు చేసి సాక్షులు మానేసింది. మానేసి ఒక పాన్ షాపులో ఎందులోనూ మామూలుగా ప్రైవేట్గా చేస్తుంది. ఎందుకు రాయమ్మ వద్దంటే నేదనన్నా ఆ మాత్రం డ్యూటీ చేస్తే కదా మనకు ఖర్చు వెళ్తుంటుంది కదా అనేసి అన్నది. సరే అనుకున్నాం.
అంటే శుక్రవారము ఇంటి నుంచి వచ్చినప్పుడు మీకు సమాచారం ఇచ్చిందా?
శుక్రవారం కాదండి, శుక్రవారం కాదండి, లక్ష్మీవారం ఆ అమ్మాయి ఊర్లోంచి వచ్చింది. మా ఇంటికా నుంచి లక్ష్మీవారం నాడు వచ్చింది. లక్ష్మీవారం వస్తే లక్ష్మీవారం రెండు మూడు టైంలో వచ్చింది. నేను తే నేను అరకెళ్తానని ఫ్రెండ్స్తో నేను చెప్పింది. ఫ్రెండ్స్తో వెళ్తున్నానంటే మేము అప్పుడు అన్నప్పుడు ఎందుకు ఫ్రెండ్స్ తోటి, మొన్నే కదా పెళ్ళయింది మీ తమ్ముడికి, ఒక ప తర్వాత ఎప్పుడో వెళ్దామంటే లేదమ్మా సరదాగా ఫ్రెండ్స్ తోటి వెళ్ళి వస్తాను అన్నారు. వస్తానంటే సరే అని వెళ్ళమని పంపించాం. డబ్బులు ఇచ్చాము, బట్టలే తీసుకుని వచ్చింది. వచ్చిన తర్వాత మాకు ఎప్పుడు మంగళవారం నాడు తెల్లవారి మాకు తెలిసింది. తెల్ల మంగళవారం నాడు తెల్లవారి నాలుగున్నర లోపు మాకు తెలిసింది అనమాట, మీ అమ్మ చనిపోయిందనేసి ఇక్కడి నుంచే ఫోన్ చేశారు. మా అమ్మాయి ఎందుకు చనిపోద్ది, మా అమ్మాయి అరకెళ్ళింది పిక్నికే, నేను సంతే లేదు లేదు ఇలాగే తిరుపతిలోనూ చనిపోయింది మీ అమ్మ అన్నారు. మా అమ్మ ఎందుకు చనిపోయిందంటే పూర్తిగా శాన్ రద్దు కూడా ఫోన్ అయితే మాట్లాడుతున్నారు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అది చాలా రద్దు మాట్లాడితే అప్పటి నుంచి మీ అమ్మాయికి కిడ్నీ తీస్తారు, కిడ్నీ వల్ల పిడిసొచ్చింది, పిడిసి వల్ల చచ్చిపోయింది అనేసి అన్నారు. మా అమ్మాయి కిడ్నీ మా అమ్మాయి కిడ్నీ ఎవరు తీశారు అన్నావా? ఎవరు తీశారంటే ఎవరో తెలియదని ముందు అన్నారు. ఎవరంటే చెప్పట్లేదు, అసలు మీరు ఎక్కడున్నారన్నా చెప్పట్లేదు, ఆయన ఏ ఊర్లో ఉన్నారో కూడా చెప్పలేదు.
హాస్పిటల్ పేరు చెప్పలేదు.
ఈ తిరుపతి కూడా తిరుపతిలో చచ్చిపోయిందని చెప్పింది, హాస్పిటల్ పేరు చెప్పలేదు, మీ పేర్లేటన్నీ చెప్పలేదు, ఏది అడిగినా చెప్పలేదు. అప్పుడు అప్పుడు తెరమాసిన లాస్ట్లో చెప్పింది మాట. ఇప్పుడు మేము ఎప్పుడైతే పోలీసు వాళ్ళు ద్వారా మేము మాట్లాడామో అప్పుడు వీళ్ళు తీసుకెళ్ళి పేర్లు చెప్పారు, సూరిబాబు అని, పద్మని, లక్ష్మి ఏదనేసి ముగ్గురు పేర్లు చెప్పారు. అప్పుడు పోలీసు వాళ్ళు కూడా వాళ్ళతో మాట్లాడారు అనమాట.
మీరు నిన్న ఫిర్యాదు చేశారు కదా, పోలీసులు ఏం చెప్పారు?
ఇల్లు చేసుకుని యాక్షన్ తీసుకున్నారండి. యాక్షన్ తీసుకున్నాం అన్నారు, బాడీ మట్టుకు ఇవ్వలేదు.
బాడీ ఇవ్వలే మాకు.
ఇప్పుడు యాక్షన్ అయితే తీసుకున్నారు కాదని మేము అనలేదు, కానీ ఇప్పుడు మాకు బాడీ ఇవ్వలేదు. ఇప్పుడు డాక్టర్లు డాక్టర్లతో ఏదో జరగాల రేటు అంతే తప్పించి ఇప్పుడు ఆ ఇప్పుడు హాస్పిటల్లోనూ ఉన్నారంటే డా ఆ డాక్టర్లు ఉంటారు, పోలీస్ స్టేషన్లోనంటే పోలీసులు ఉంటారు. అంతేగాని ఇప్పుడు డాక్టర్లకి పోలీసులకి సంబంధం ఉండదు. ఎలాగైనా డాక్టర్లు డాక్టర్లు పోలీసులు పోలీసులే. ఇప్పుడు డాక్టర్లు అక్కడ.
అంటే ఖచ్చితంగా బాధిత కుటుంబం అయితే ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇప్పటి వరకు కూడా డెడ్ బాడీని అప్పచెప్పలేదు. తమ కూతురు పిక్నిక్ అని వెళ్ళింది. అయితే శవమై ఇప్పుడు పోలీసులు చెప్పిన తర్వాతనే మాకు తెలిసింది అసలు కిడ్నీ ఆపరేషన్, కిడ్నీ అమ్ముకోవడానికి తమ కూతురు ఇక్కడ రాలేదు. ఎవరు చెప్పారు, ఏ మాయ మాటలు చెప్పి తీసుకొచ్చారో వాళ్ళని అందరినీ కూడా బయటికి లాగాల్సిన అవసరం ఉంది అనేది బాధిత కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇప్పటికే ఏడు మందిని పోలీసులు అదుపులో తీసుకున్నారు.
Right
ప్రధానంగా గ్లోబల్ ఆసుపత్రి అధినేతగా ఉన్నటువంటి అన్నమయ్య జిల్లా డీసీహెచ్ డాక్టర్ ఆంజనేయులు ప్రధాన నిందితుడిగా ఇప్పటికే కేసు నమోదు చేశారు. ఈ రోజు వాళ్ళని మీడియా ముందు కూడా హాజరుపరిచే అవకాశం అయితే ఉంది. అయితే కిడ్నీ ఆపరేషన్ చేసిన డాక్టర్ బెంగళూరుకు సంబంధించిన డాక్టర్గా తెలుస్తుంది. ఇప్పటికే బెంగళూరు కొన్ని పోలీస్ టీములు వెళ్ళాయి. అతన్ని కూడా అదుపులోకి తీసుకున్న తర్వాత ఏడు మందిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. మరి కాసేపట్లో పోస్ట్ మార్టం కూడా పూర్తయిన తర్వాత డెడ్ బాడీని బాధిత కుటుంబానికి అప్పచెప్పే అవకాశం అయితే ఉంది.
yes right thank you Raju.